Hi friends, welcome back to our channel LAHARI ENTERTAINS. నేను మీ భాను.
ఈరోజు శనివారం సాంబార్ చేద్దామని డిసైడ్ అయిపోయా. సాంబార్ కోసం పావు కేజీ కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పును వేయించుకుంటే చాలా రుచిగా ఉంటుంది.
కందిపప్పు వేగడానికి టైం పట్టిందిగా.
10 నిమిషాలు టైం పట్టిద్ది ఎరగి ఆగటానికి.
ఇప్పుడు వేగిపోయినట్టేనా? ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చా?
ఆఫ్ చేసుకోవచ్చు.
సరే.
ఈ పప్పును ఇప్పుడు శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలి.
ఇప్పుడు పప్పు ఇట్లా కడుక్కోవాలా?
ఉడకబెట్టుకుంటున్నాము. పప్పు ఉడకబెట్టుకుంటున్నాము. ఇప్పుడు ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసులు నీళ్ళు.
ఒకటికి 2 గ్లాసులు నీళ్లు పోసుకుంటే పప్పు మెత్తగా ఉడికిద్దా చక్కగా?
ఉడికి
ఓకే. ఇప్పుడు ఒకటికి 2 గ్లాసులు నీళ్లు పోసుకున్నావు నువ్వు. ఓకే.
చక్కగా ఉడికిపోయింది మెత్తగా.
ఎన్ని విజిల్స్ ఉడికింది పప్పు?
5.
5 విజిల్సా? పావు కిలో పప్పు 5 విజిల్స్ ఉడికింది.
పప్పు ఉడికిపోయింది. సాంబార్లో కావాల్సిన ముక్కలు తయారు చేసుకున్నాను.
ఏమేమి తీసుకున్నావు?
ములక్కాయ ముక్కలు, టమాటాలు, క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇంకా ఉడకేసుకోవాలి.
ఇప్పుడు ఇవన్నీ ఉడకేసుకోవాలా?
ఇవన్నీ
ఓకే ఓకే.
ముక్కలు ఉడకటం కోసం ఒక గ్లాసు నీళ్ళు పోసుకోవాలి.
ఏది గిన్నెలో నీళ్ళు పోసుకోవాలా ముక్కల్లో?
ముక్కలు
ఓకే.
ముక్కలు వేసాక ఒక 10 నిమిషాల పాటు ముక్కలు ఉడికించుకోవాలి. ముక్కలు ఉడుకుతున్నాయి. పప్పు మెత్తి ఆడబెట్టు
ఇప్పుడు ఈ ఉడకబెట్టిన పప్పుని మదుపుకోవాలా?
పెట్టుకోవాలి.
సరే. పప్పుచారు చేయడం తేలిక కష్టమా?
పప్పు కంటే పప్పుచారు కష్టం కొద్దిగా. చింతపండు అవన్నీ
చింతపండు, ఉప్పు, కారాలు కరెక్ట్గా వేసుకోకపోతే టేస్ట్ రాదు, చిక్కగా ఉండదు. అందుకే పప్పుచారు కష్టం, పప్పు అయితే తేలిక.
కష్టం. తేలిక. ఉడికాక తాలింపు పెట్టేసుకుంటుంది.
అవును, దీన్ని పప్పుచారు అంటారుగా మధ్యలో, మరి సాంబార్ అని కొత్త పేరు ఎందుకు వచ్చింది?
సాంబార్ ముక్కలన్నీ అయితే సాంబార్.
అన్ని ముక్కలు అయితే సాంబారా?
ఉత్త ప్లేన్ పప్పు చారు అయితే ఓన్లీ ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర.
అది పప్పుచారు.
పప్పు చారు.
ఇప్పుడు ఇందులో నువ్వు ఎగస్ట్రా ములక్కాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఆనపకాయ ముక్కలు వేస్తే అది సాంబారు.
క్యారెట్ ముక్కలు సాంబార్.
ఓకే,
అది
అయిపోయిందా మెదుపుకోవడం?
మెతుకోవటం అయిపోయింది.
ఇప్పుడు
ఇప్పుడు ముక్కలు ఉడికిన తర్వాత ఇది కొంచెం అందులో పోసాక ఒక 2 నిమిషాలు అయ్యాక పులుసు బయట
ఇప్పుడు ముక్కలు ఉడికాక ఉడికిన ముక్కల్లో ఈ మెదుపుకున్న పప్పును వేసుకోవాలి.
వేసుకోవాలి.
అది కొద్దిగా వేగిన తర్వాత
ఉప్పు, కారం, పసుపు వేసుకొని పులుసు పోసుకోవాలి.
చింతపండు పులుసు పోసుకోవాలి. చింతపండు ఎంత పట్టిద్ది? ఇది పావు కిలో కందిపప్పు అన్నావు కదా.
50 గ్రాముల చింతపండు.
50 గ్రాములు చింతపండు పట్టిద్ది. ఇది బాగా నానబెట్టుకొని పిసుక్కోవాలి. సాంబార్ పుల్లగుంటే బాగుంటుందా, మామూలుగా ఉంటే బాగుంటుందా?
పుల్లగుంటే బాగోదు,
సాంబార్ పుల్లగుంటే బాగోదు,
కొద్ది బెల్లం ముక్క వేసుకుంటే బాగుంటుందండి.
ఇంకా బాగుంటుంది. 10 నిమిషాలు అయిందా? ఉడుకుబట్టినాయా ముక్కలు?
ఉడకబట్టలేదు ఇంకా, ఇంకా ఉడక మెత్తగా ఉడికినాయి.
ఇంకా ఉడకాలా?
గల్లులు ఉప్పు వేస్తే కొద్దిగా టేస్ట్గా ఉంటుంది
సాంబార్లో గల్లుప్పు వేసుకోవాలంటావు.
సాంబార్లో. వేసుకోవాలి.
సాంబార్కి సరిపోయే మొత్తం ఉప్పు ఇప్పుడే వేసావా, కొంచెం ముక్కల వరకే వేసావా?
కొంచెం ముక్కల వరకు వేసా, సరిపోకపోతే మళ్ళీ తర్వాత వేసుకున్నాను.
ఇప్పుడైతే ముక్కల వరకే వేసినావు, సాంబార్ మొత్తానికి సరిపోనే ఇలా.
వేసా, వేయలేదు.
కారం మరి, కారం ఎట్లా వేస్తావు?
ఇదిగో స్పూన్ పసుపు,
సరే, పసుపా? పసుపు వేయి. ముక్కలకి
ముక్కల్లో వేస్తున్నా కారం 2 స్పూన్లు.
2 స్పూన్లు కారం. ఇదే సరిపోద్దా సాంబార్ మొత్తానికి?
సరిపోద్ది సరిపోద్ది. సాంబార్లో కొద్దిగా తక్కువే ఉండాలి కారం, అంటే పచ్చిమిర్చి వేస్తాను.
పచ్చిమిర్చి వేసావు కాబట్టి కారం తక్కువ వేసుకుంటున్నావు సాంబార్లోకి. ఓకే, చూసారు కదా, ఉడుకుతున్న ముక్కల్లోనే 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు గల్లుప్పు, 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకున్నారు. ఒకవేళ ఉప్పు మాత్రం సాంబార్లో సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు, కారం మాత్రం ఇప్పుడు వేసింది సరిపోతుంది. ఇప్పుడు ముక్కలు ఉడుకుతున్నప్పుడే
ముక్కలు ఉడికిపోయాయి, పప్పు వేస్తాను.
ఇందాక ఉడకబెట్టి మెదుపుకున్న పప్పు వేస్తున్నాం.
కొంతమంది చింతపండు పులుసులు కూడా ఈ పప్పులో వేసేసి కలిపి అది పోస్తారు. ఇప్పుడు ఉడకబెట్టిన ముక్కల్లోనే ఈ పప్పు కూడా వేసి చక్కగా కలుపుకోవాలి మొత్తం.
కలుపుకోవాలి. నానబెట్టిన చింతపండు ఇలా తీసుకోవాలి.
కుక్కర్లో అంటుకుపోయిన పప్పు కూడా కలిసేటట్టుగా ఇందులోకి నువ్వు చింతపండు రసం వేసుకుంటున్నావా?
పులుసులు వేసుకొని
దీనివల్ల పప్పు వేస్ట్ అవ్వకుండా ఉంటుంది.
వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, రుచిగా ఉంటుంది.
ఇప్పుడు ఆ చింతపండు రసాన్ని
చింతపండు రసాన్ని ఇప్పుడు ఈ పప్పులో పోస్తున్నా.
సరిపోదు కదా ఎసరా, ఇంకా పోసుకోవాలిగా.
మనకు సరిపోనంత పోసుకుంటే ఎంత కావాలి
మనకు కావాల్సిన చిక్కదనాన్ని బట్టి మనం ఇప్పుడు సాంబార్లో ఎసరు పోసుకోవచ్చు.
ఎసరు పోసుకో. సాంబారు ఇటు మరిగేటప్పుడు కొత్తిమీర కరివేపాకు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది.
రుచితో పాటు మంచి సువాసన కూడా వస్తుంది కదా మరిగేటప్పుడు వేసుకుంటే.
సువాసన కూడా వచ్చింది. వేసుకుంటే బాగా
ఇప్పుడు దీన్ని ఏంటి కొంచెం సేపు పొంగించుకోవాలా, మరిగించుకోవాలా?
మరిగాక అప్పుడు తాలింపు.
ఇప్పుడు ఈ విధంగా ఉన్న సాంబార్ని కొద్దిసేపు మరిగించుకోవాలి. సాంబార్ అయితే మస్తుగా మరిగిపోతుంది, వాసన అయితే సూపర్గా వస్తుంది. ఇంకా టైం పట్టిద్ది అనుకుంటా. సాంబార్ అయిపోయిందా? మరిగిపోయినట్టుంది.
సాంబార్ అయిపోయింది, తాలింపు వేసుకుందాం.
ఇప్పుడు ఈ సాంబార్కి తాలింపా? మంచి వాసన వస్తుంది. దీనికి కాంబినేషన్ ఏమేస్తావు మరి ఇవాళ సాంబార్లోకి?
ఉప్పు చేప, ఉప్పు చేప తేలేదు.
శనివారం ఉప్పు చేప అంటే మా ఆయన నిన్ను నన్ను ఇద్దరిని పరిగెత్తిస్తాడు.
స్పూన్లు నూనె,
2 టేబుల్ స్పూన్లు నూనె.
ఎండుమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు, కొత్తిమీర, జీలకర్ర, ఆవాలు.
ఏంటి ఇవన్నీ? ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు, కొత్తిమీర, జీలకర్ర, ఆవాలు. ఇప్పుడు ఏంటి సాంబార్ తాలింపా?
సాంబార్ తాలింపులు.
ఓకే. ముందుగా ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాం.
ఎండుమిరపకాయలు,
ఇప్పుడేం వేసావు?
జీలకర్ర, ఆవాలు.
జీలకర్ర, ఆవాలు. నువ్వు చెప్పాలి, నువ్వు చెప్పకపోతే.
తర్వాత ఎల్లుల్లిపాయలు.
ఎల్లుల్లిపాయలా? మళ్ళీ మేము మిస్ అయిపోతాం ఒకదాని తర్వాత ఒకటి ఏం వేసుకోవాలనేది.
తర్వాత ఉల్లిపాయలు. అవి కొంచెం వేగిన తర్వాత
తాలింపు అయితే మంచి వాసన వస్తుంది, గుమగుమలాడుతుంది నిజంగానే.
గుమగుమలాడుతుంది.
తాలింపు మంచి గుమగుమలాడుతుంది.
ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు.
ఇప్పుడు ఓకే, సై. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పోపులో మరిగించిన సాంబార్ని వేసుకుంటున్నాం.
రెడీ సాంబార్ వేసుకుంటున్నాం.
సాంబార్ తాలింపు వేసినప్పుడు సుయ్యమని సౌండ్ వస్తుంది, అది మాత్రం భలే ఉంటుంది. ఏమైంది?
రెడీ అయిపోయింది గుమగుమలాడే సాంబార్.
ఇప్పుడు కంచంలో వేడి వేడి అన్నం పెట్టుకొని అందులో గుమగుమలాడే మా అత్తగారు చేసిన సాంబార్ వేసుకొని అప్పడం నంజుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్. ఆహా, ఆ taste next level friends.
Sambar కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, చూడండి, ఎంకరేజ్ చేయండి.
Thank you.
అది.
<laughs>